nayanthara ఈ పేరుకు ఒక పరిచయం అవసరం లేని ప్రభంజనం. ఆమె పేరు తెరపై కనిపిస్తే చాలు థియేటర్లలో ఒక ప్రత్యేకమైన ఉత్తేజం అయితే వెల్లివిరుస్తుంది. మరైతే నయన్ విషయంలో పనిచేసిన ఈ అద్భుతం ఆమె సమకాలీన నటీమణుల విషయంలో మాత్రం అస్సలు సాధ్యపడడం లేదు. ఒకప్పుడు తెలుగు, తమిళ చిత్ర పరిశ్రమలు ఏలిన అగ్ర కథానాయకుల కెరీర్లు కాలక్రమేణా మలుపులు తిరుగుతున్నాయి. ఒకప్పుడు స్టార్ హీరోయిన్ అనుష్క శెట్టి తెరపై కనిపించడం అరుదైపోయింది. మిల్కీ బ్యూటీ తమన్నా భాటియా ప్రత్యేక గీతాలకే పరిమితం అవుతుండగా త్రిషాలో మునుపటి వైభవం కొరవడింది. మరోవైపేమో సమంత రూత్ ప్రభు ఓటీటీ ప్రాజెక్టులపై ఎక్కువగా దృష్టి సారిస్తుంటే కాజల్ అగర్వాల్ సహాయ పాత్రల వైపు తన ప్రయాణాన్ని మార్చుకుంది. కానీ వీరందరి మధ్యలో లేడీ సూపర్ స్టార్ nayanthara మాత్రం చిక్కు చెదరని శిఖరంలా తన అగ్రస్థానాన్ని పదిలంగా కాపాడుకుంటుంది. ఇక దశాబ్దాలు గడుస్తున్న ఆమె కెరీర్ ఇంత స్థిరంగా నిలకడగా సాగడానికి ముఖ్యమైన రహస్యం ఒకటి ఉంది. అది సీనియర్ అగ్ర హీరోలకు ఆమె సరైన జోడీగా నిలవడమే. దశాబ్దాలుగా చిత్ర పరిశ్రమను శాసిస్తున్న రజనీకాంత్, చిరంజీవి, అజిత్, విజయ్ వంటి మహామహుల సరసన కథానాయికగా నటిస్తూ బాక్స్ ఆఫీస్ వద్ద భారీ విజయాలను తన ఖాతాలో వేసుకుంటుంది. ఇక ఉదాహరణకు రీసెంట్ గా మెగాస్టార్ చిరంజీవితో కలిసి నటించిన చిత్రంలోని మీసాల పిల్ల పాటలో nayanthara లుక్స్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఆ పాటలో చిరు నయన్ మధ్య కెమిస్ట్రీ అద్భుతంగా పండింది. ఒకవైపు ఏమో ప్రధాన స్రవంతి వాణిజ్య చిత్రాల్లో నటిస్తూనే మరోవైపు nayanthara మహిళా ప్రాధాన్యమున్న చిత్రాల్లో కూడా అదరగొడుతుంది. ఇక గత కొన్నేళ్లుగా ఆమె నటించిన కోకో కోయిల, అమ్మోరు తల్లి, డోరా, కనెక్ట్ వంటి చిత్రాలు ఆమె నటనకు ఎంతటి ప్రాధాన్యతనిస్తున్నాయో తెలియజేస్తాయి. ఈ చిత్రాల ద్వారా కథానాయకుల పరిశ్రమలో ఎలా నిలదొక్కుకోవాలో ఆమె ఒక మార్గాన్ని అయితే నిర్మించింది. ఇక ప్రస్తుతం దక్షిణ భారతంలోనే అత్యధిక పారితోషికం అందుకుంటున్న నటిగా nayanthara అయితే రికార్డు సృష్టిస్తుంది. కెరీర్ పరంగా ప్రతి చిన్న అడుగు ఆచితూచి వేస్తున్న ఈ సుందరి రెమ్యునరేషన్ విషయంలో అగ్ర హీరోలతో పోటీ పడుతుంది. విశ్వసనీయ సమాచారం ప్రకారం తెలుగు మరియు తమిళ చిత్ర పరిశ్రమలో ఒక్కో చిత్రానికి ఆమె పది కోట్ల నుండి పదిహేను కోట్ల వరకు వసూలు చేస్తుంది. ఇక సినిమాలే కాకుండా వాణిజ్య ప్రకటనల ద్వారా కూడా ఆమె భారీ ఆదాయాన్ని ఆర్జిస్తుంది. ఇక వాటికి కూడా భారీ మొత్తాలనే డిమాండ్ చేస్తుంది. వివాహం తర్వాత ఆమె కీర్తి ప్రతిష్టలు మరింత పెరిగాయనే తప్ప ఏ మాత్రం తగ్గలేదనడానికి ఆమె చేస్తున్న సినిమాలు, అందుకుంటున్న పారితోషికమే సజీవ సాక్ష్యాలు. దాదాపు ఇరవై ఏళ్ల సుదీర్ఘ ప్రస్థానంలో ఆమె ఎన్నో అద్భుత విజయాలను అయితే సొంతం చేసుకుంది. ఇక nayanthara జవాన్ వంటి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్లతో బాలీవుడ్ లో కూడా తనదైన ముద్ర వేసింది. ఇక ప్రెజెంట్ పరిస్థితులు గమనిస్తే ఆమె ప్రభంజనం అప్పట్లో ఆగేలా కనిపించడం లేదు. ఆమె చేతిలో ప్రస్తుతం అనేక కీలక ప్రాజెక్టులు ఉన్నాయి. ఇక సీనియర్ హీరోల సరసన ఒక క్రేజీ హీరోయిన్ గా మరియు లేడీ ఓరియంటెడ్ చిత్రాలకు స్టార్ గా తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంటున్న nayanthara భారతీయ సినిమాలో ఒక విశిష్టమైన ఇమేజ్ అయితే సంపాదించుకుంటుంది. ఇక ఆమె సమకాలీన నటీమణుల పోటీలో వెనుకబడ్డం కూడా nayantharaకు మరింత కలిసొస్తున్న అంశం.